హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అందరికీ నమస్తే. నేనైతే మస్తు మంచిగా ఉన్నా, మీరు బాగుర్రా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఈరోజు డేటు 8 ఏప్రిల్. ఇక ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఎట్లుంది, ఎంత వీడియో పెట్టినా కూడా నాకు రీచ్ రాకొస్తలేదు. లాస్ట్ 60 మంది 70 మంది చూస్తున్నారు. ఒక 100 మంది చూస్తే బాగుంటది. స్నానం అయితే చేసేసిన, పని టైం అయిపోయింది, 8 అవుతుంది. ఇక తినాలే, పనికి పోవాలి. పొద్దుగాల లేవగానే 9 అవుతున్నది. పులిహోర తింటున్నా, వేడి వేడి పులిహోర. స్పెషల్ చాయ్, స్పెషల్ చాయ్ అంటే కదా, దానిలో ఏం స్పెషల్ ఉంటుంది? అల్లారా అన్ని స్పెషలే. పాలు స్పెషల్, చాయ్ పత్తి స్పెషల్, చక్కెర స్పెషల్, పోతు పాలా, బెల్లం చాయ్. గుడ్లు ఎట్లా పెడతారా అన్న? గుడ్లు పెడతారా? బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి జై. ఇప్పుడైతే టైం అయితే 12 అవుతున్నది. చాలా రోజులు అయినా నేను గణపతి కొట్టక, ఎట్లా వస్తుందో చూద్దాం. గణపతి చాలా రోజులు అయినా నేను చేయక పని. జై విఘ్నేశ్వర మహారాజ్ కి జై. ఇంకేమైనా ఉంటాయా? అంతగా ఎక్కడి పైసలు నీ దగ్గర?
ఏం చేయించిన ఇక మొన్న 2 తులాల గొలుసు వచ్చింది మావాడు.
మేస్త్రి
మప్పు వస్తుంది, పండగ పంపిస్తుంది.
పండుకో, ఇల్లు కట్టుకొని.
ఇది డిలీట్ అవుతలేదు, ఇంక డిలీట్ అవుతలేదు.
ఏమది ఏమో
కిందిదా అది ఎట్లా వస్తుంది?
ఏమో డిలీట్ రాకొస్తలేదు, డిలీట్ అని వస్తలేదా?
దీని.
తిన్నవా? నువ్వు రోకలు తడి కొడతావా? ఇక రోకలు తడి కొట్ట
తీసి పెట్టారు రేపు పొద్దుగాల
మూడా
వెళ్ళి కొట్టేస్తారు ఫస్ట్.
ఇది కంపెనీ నమస్తే. ఏ పొట్టెత్తన్నా నీ అవే పొట్టెత్తిపోయే నీళ్ళు ఆగొద్దు ఇక. మొత్తం పని గలీజ్ అయిపోయే. పొట్టెత్తేస్తా అంటే ఎత్తేస్తానే. అరే నువ్వేం చేస్తున్నావే? తిన్నావారా? తిన్నారా? ఎక్కడ పోతున్నా? ఏ తిని.